హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు సండే స్పెషల్ మా ఇంట్లో ఫిష్ ఫ్రై. నేను ప్రతి సండే ఏదో చికెనో మటనో ఏదో తెచ్చి వండేవాళ్ళం. ఫిష్ కూడా పులుసు పెట్టి వండేదాన్ని. ఈరోజు మాత్రం ఫ్రై చేస్తున్నాను. ఫ్రై కూడా మళ్ళీ ఈ చేపలు నేను ముక్కలు ముక్కలు కొయ్యనండి, ఇట్లా ఘాట్లు పెడతాను. ఘాట్లు పెట్టి ఏ చేపకు ఆ చేప నేను ఫ్రై చేద్దామని అనుకుంటున్నాను. దీనిలోకి కావాల్సిన పదార్థాలని ఇంకా గరం మసాలా, జీలకర్ర, ఉల్లిగడ్డలు కూడా వేపుతున్నాను నేను. ఉల్లిగడ్డలు, ఉప్పు, పప్పు ఇవన్నీ మీకు తెలిసినాయి, కారం అన్నీ మీకు తెలిసినాయి కదా. ఇది నేను ఈరోజు ఫ్రై చేస్తానండి. చేపలకు ముక్కలు ముక్కలు కోయకుండా ఇది ఇలా చేశానండి. నేను అన్ని ఘాట్లు పెట్టాను. ఈ మసాలా అంతా నూరుకున్న మసాలా ఇందులో నేను పెడతాను చూడండి. ఎవరికైనా కూడా చేపలు అంటే చాలా ఇష్టం అయి ఉంటుందండి. ఫ్రై చేస్తే ఇంకా బాగుంటాయి చేపలు. పులుసులో పెట్టి వండడానికన్నా చేపలకు ఫ్రై పెడితే చాలా బాగుంటాయి, చాలామంది ఇష్టపడతారండి. ఇలా చేసి పక్కకు పెట్టుకోవాలి కాసేపు. ఇలా పెట్టి మొత్తం ఘాట్లల్లో పోయేటట్టు ఈ మసాలా మొత్తం మంచిగా ఈ ఘాట్లల్లో పోయేటట్టు పెట్టుకోవాలండి. ఈ ముక్కలో నేను తోకలు, తలకాయలు తీసేసానండి. ఎందుకంటే అవి ఉంటే అంత పెద్ద అయినా అంత పెద్ద మేము చేప తినలేము, ఇది చాలు మాకు. తోక తీసేసాను, తలకాయ తీసేసాను. ఈ మొత్తం మసాలా ఇందులో పెట్టేస్తాను. పెట్టేసిన తర్వాత ఇక ఇది నేను ఫ్రై చేసుకుంటాను. లోన కూడా ఇలా వెళ్ళేటట్టు మసాలా మొత్తం ఇలా వెళ్ళేటట్టు మంచిగా పెట్టుకోవాలండి. చూసారా, ఇది మొత్తం ఇలా వెళ్ళేటట్టు ఈ ముక్కలు. మా ఇంట్లో మేము ముగ్గురమే ఉన్నామండి, అందుకని 3 చేపలు మాకు. మంచిగా ఫ్రై అవుతున్నాయండి. కానీ ఇంట్లో మాత్రం మొత్తం ఘాటు ఘాటు వస్తుంది, ఘాటు ఘాటు వచ్చి దగ్గు వస్తుంది. మంచిగా ఈ మాత్రం అసలు ఒక ముక్క కూడా ఇరగకుండా మంచిగా ఫ్రై అవుతున్నాయి చూడండి.
రెడీ అయినాయండి. కొంచెం కొత్తిమీర చల్లుకొని కింద పడుతుంది మొత్తం. ఓకేనా? రెడీ అయిందండి. అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి, అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. కట్టుకో. బాయ్.